అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇందిరమ్మ ఇల్లు ఈ జిల్లాలో మొట్టమొదటిగా పంపిణీ చేయబోతూ ఉన్నారు ఈరోజు. అలాగే L one, L two, L three అంటే ఏంటో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉంటుంది. ఓకే, ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మా కష్టాన్ని మీరు గుర్తించినట్లు అవుతుంది. ఓకే, చూడండి, మనకి ఫిబ్రవరి ఒకటి నుంచి ఇందిరమ్మ ఇల్లు పంపిణీ చేస్తామని తెలియజేయడం జరిగింది. అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు ఏవైతే ఎమ్మెల్సీ ఎన్నికలు కోడ్ వచ్చిందో, ఈ వీటి నిమిత్తం అని కొన్ని జిల్లాల్లో ఎక్కడెక్కడైతే ఎమ్మెల్సీ కోడ్ వచ్చిందో అక్కడ పథకాలను ఆపడం అయితే జరుగుతుంది అనమాట. సో ఎమ్మెల్సీ కోడ్ ఉన్న కాడ పథకాలు అమలు చేయకూడదు, ఎన్నికలు ప్రభావితం చేసినట్టు అవుతుంది కనుక అక్కడ ఆపేసి మిగిలిన చోట అయితే ఈ పథకాలు నాలుగు పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేయాలని అయితే ప్రజలు పట్టుబడటం అయితే జరిగింది. అయితే ఇప్పుడు ఎవరైతే సర్వే పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయిందో ఇందిరమ్మ ఇల్లుకి వారందరికీ కూడా ఇల్లు పంపిణీ అయితే చేయబోతున్నారు. So L one, L two, L three అని మూడు పద్ధతులు తీసుకురావడం జరిగింది. ఎల్ వన్ అనగా ఏంటంటే ఎవరైతే సొంత స్థలం కలిగి ఉండి ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉంటారో వారిని ఎల్ వన్ కింద వెరిఫికేషన్ చేసి వారిని ఎల్ వన్ కింద నమోదు చేయడం జరుగుతుంది. అంటే మీకు స్థలం ఉంది, ఇల్లు కట్టుకోలేదు, అలాంటి వారిని ఎల్ వన్ కింద నమోదు చేస్తారు. ఎల్ టూ ఎవరంటే స్థలము లేదు, ఇల్లు కట్టుకోలేకపోతున్నారో, ఎవరైతే ఈ రెండు ఉన్నారో వారిని ఎల్ టూగా నమోదు చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఎల్ త్రీ ఎవరంటే ఎవరైతే అద్దెకుంటున్నారో, ఎవరైతే పెంకుటింట్లో ఉంటున్నారో, ఎవరైతే పాకలో ఉంటున్నారో వీరిని ఎల్ త్రీగా గుర్తించి, ఎవరైనా అద్దెగా ఉంటే వీళ్ళని ఎల్ త్రీగా గుర్తించి వీరికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయడం అయితే జరిగిద్ది అనమాట. సో ఇందిరమ్మ ఇల్లుకు సంబంధించినటువంటి రీవెరిఫికేషన్ అనేది మరలైతే చేస్తున్నారు. ఎందుకనంటే వెరిఫికేషన్ మీద వెరిఫికేషన్ చేస్తేనే అసలు ఎవరికి నిజంగా ఇల్లు అవసరం, ఎవరికి నిజంగా ఇల్లు నీడ్ ఉంది, ఎవరు నిజంగా ఇల్లు కట్టుకోగలరో, అలాగే ఏదైనా ముందు ఇందిరమ్మ ఇల్లు కానీ, ఏదైనా టిడ్కో ఇల్లు కానీ, డబల్ బెడ్రూమ్ ఇల్లు కానీ వచ్చి మేనేజ్ చేస్తున్నారా, వచ్చిన వరకే వస్తుంటే ఒకసారి, ఎందుకంటే అధికారులను ఎమ్మెల్యేలను అందరిని మేనేజ్ చేస్తారు. సో ప్రభుత్వానికి అయితే లాస్ అవుతుంది. లేని వారు ఏం చేస్తారంటే మరలా వ్యతిరేకమైన పోరాటాలు చేస్తారు. అందుకనే ప్రభుత్వం ఈ L one, L two, L three అనేది అయితే ఇస్తారు. సో ఎక్కడైతే సర్వే కంప్లీట్ అయిపోయిందో అక్కడ పూర్తి స్థాయిలో ఇందిరమ్మ ఇల్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ వెబ్సైట్లో మీకు ఇల్లు మంజూరు అయిందా లేదా, మంజూరు పత్రం వచ్చిందా లేదా వీడియో చేశాను. లక్ష అరవై ఎనిమిది వేలు వ్యూస్ వచ్చింది. కావాలంటే మన యొక్క వీడియోస్లో ఉంటుంది, వెళ్ళి మీరైతే చక్కగా చూడొచ్చు అనమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.